కూడా పరిశీలించి భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఇలా రచించి భారతదేశంలో సామాన్య పౌరుని కూడా హక్కు కల్పించిన భారత రాజ్యాంగ నిర్మాత భార అంబేద్కర్ గారిని అవమాన అవమానపరిచే విధంగా ఇలా అమిత్ షా గారు ఏదైతే వ్యాఖ్యానాలు పార్లమెంటు సాక్షిగా చేసిండ్రో ఆ పార్లమెంటు వచ్చిందే భారత రాజ్యాంగ నిర్మాణ భారత రాజ్యాంగానికి ఈ యొక్క అనుగుణంగా భారత పార్లమెంటు కట్టబడింది. ఇవాళ ఆ అదే పార్లమెంట్లో ఇవాళ అదే పార్లమెంటులో ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఓటు హక్కును కల్పించినరో ఆ ఓటు హక్కు ద్వారానే ఎన్నుకోబడ్డ అమిత్ షా ఇవాళ భారత రాజ్యాంగ రాజ్యాంగాన్ని కించపరిచే మాదిరిగా, అంబేద్కర్ గారి యొక్క మనోభావాన్ని అనే కించపరిచే మాదిరిగా, అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కించపరిచే మాదిరిగా ఏవైతే మాటలు మాట్లాడిండో వాటిని బేషరతుగా విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఇవాళ దేశవ్యాప్తంగా కూడా బా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి అనుగుణంగా అనేక సంవత్సరాలుగా భారతదేశాన్ని పరిపాలించి ఇలా సబ్బండ వర్ణాలకు, ఇలా దళితులకు, హరిజనులకు, గిరిజనులకు, మైనారిటీలకు అందరికి కూడా హక్కులను కల్పిస్తూ ఇవాళ భారత రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ అందుకు అనుగుణంగానే ఇవాళ సిరిసిల్ల పట్టణంలో కూడా ఇంత పెద్ద ఎత్తున భారత రాజ్యాంగ నిర్మాత గారిని అవమానపరిస్తే ఊరుకునేది లేదు, ఇలా మనువాద రాజ్యాంగాన్ని ఎవరం కూడా ఒప్పుకునేది లేదని చెప్పి ఇవాళ సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున కూడా జనమంతా కూడా వచ్చి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా ఇవాళ మోడీ గారికి, బీజేపీకి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షాను వెంటనే ఈ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ.
చేసి సాధించుకున్నటువంటి భారతదేశ స్వాతంత్రానికి మూల స్తంభంగా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా దుర్మార్గమైనటువంటి రీతిలో మాట్లాడినటువంటి అమిత్ షా మాటలకు నిరసనగా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఈనాడు సిరిసిల్ల పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా కూడా ఇంత కష్టపడి లక్షలాది మంది ప్రాణత్యాగం చేసి సాధించినటువంటి ఈ స్వతంత్ర భారతదేశాన్ని మళ్ళీ వెనుక వైపుకు తీసుకునేటువంటి విధంగా ఈ దేశం స్వాతంత్రాన్ని సాధించుకుని స్వతంత్ర వాయువులు పీలుస్తున్నటువంటి భారతదేశ ప్రజలందరినీ కూడా రాజ్యాంగం అనేది లేకుండా ఒక దుర్మార్గమైనటువంటి మరి మా పూర్వ చరిత్రలోకి తీసుకుపోయేటువంటి విధంగా జరుగుతున్నటువంటి దుశ్చర్యలను దేశమంతా ఖండించాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఎవరు ఏ పరిస్థితిలో ఎక్కడ చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ క్షమించదనేటువంటి రీతి లోపల ఈరోజు సిరిసిల్లలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి తీవ్రంగా అమిత్ షా చేసినటువంటి ఈ యొక్క మాటలను, ఈ చర్యలను ఖండిస్తూ ఈనాడు మరి సిరిసిల్లలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు అందరికీ స్వాగతం.